ఒక పెళ్లి చేసుకున్న మొగోనికి ఇంట్లో వైఫ్ కానీ అటు లవర్ ఉన్నా కానీ విసిగించకుండా, మనిషిని విసుగు తెప్పియకుండా సూపర్ సూపర్ సూపర్గా చూపించిన భయ్య. ఇద్దరు సెట్ చేస్తాడు హీరో. సూపర్ ఎలిమెంట్స్ ఉన్నాయి సినిమాలో. స్క్రీన్ ప్లే మాత్రం చింపేసిండు. బీమ్స్ మ్యూజిక్ సూపర్ ఉన్నది. సినిమా మాత్రం వన్ సెవెంటీ ఫైవ్ డేస్ పక్కా ఆడుతుంది. ఇప్పటికి పది సార్లు సినిమాలు అన్నీ నచ్చినాయి అన్న, తగ్గేదే లేదు.
ఏం నచ్చింది అన్న సినిమాలో? ఏం నచ్చింది అన్న మీకు ఎలిమెంట్స్ అన్న?
ఏది అన్నీ ఉన్నాయి. సినిమా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు రెండు నిమిషాల బోర్ కూడా లేదు సినిమా.
ఓకే.
రెండు నిమిషాల బోర్ కూడా లేదు సినిమా. సూపర్ ఇట్లా నడుస్తుంది ట్రాక్. ఇట్లా మనం ఒక స్టేట్ పత్తాలు వేస్తే ఎట్లా వెళ్ళిపోతుంది కదలకుండా ట్రైన్, అట్లా తీసుకుపోయింది సినిమా.
Okay. ఓకే.
ఒక ట్రాక్ వేసిండు మొత్తం ఇట్లా రయ్యని వెళ్ళిపోతుంది ఇట్లా కామెడీలా.
Okay.
నీకు నీకు రెండు మూడు నెలల నుంచి ఉన్న ఫ్రస్ట్రేషన్ ఏదైనా ఉంటే మొత్తం మైండ్ మాత్రం ఫ్రెష్ అవుతుంది బా సినిమా చూస్తే.
Okay.
Mind మాత్రం నవ్వి నవ్వి ఫ్రెష్ అయిపోతుంది సినిమా.
ఓకే. వెంకటేష్ గారి యాక్టింగ్ ఎలా ఉందన్న?
వెంకటేష్ గారి యాక్టింగ్ భయ్యా, అరవై ఐదు ఏళ్ళు ఉన్నా ఇరవై ఐదు ఏళ్ళ కుర్రోళ్ళు లెక్క కనబడ్డాడు.
అంతే.
అరవై ఐదు ఏళ్ళు ఉన్నా కానీ సూపర్ చూపించిండు వెంకటేష్ గారిని. యాక్టింగ్ మాత్రం చింపేసిండు వెంకటేష్ గారు.
ఓకే. సం
హీరోయిన్స్ ఇద్దరు తక్కువ ఎక్కువ లేకుండా సూపర్ చూపించిండు ఇద్దరిని.
ఓకే.
సూపర్కి న్యాయం, సినిమాకి మాత్రం సూపర్ న్యాయం చేశాడు.
సంక్రాంతికి విన్నర్ ఎవరు అంటారు?
సంక్రాంతి విన్నర్ వెంకటేష్ గారు పక్క పక్క.
ఓకే. తర్వాత తర్వాత ఓకే.
ఆయన పేరులోనే విక్టరీ ఉంది భయ్య. సినిమాలో వచ్చేసి వైడి రాజు క్యారెక్టర్ పేరు, నా పేరు వైరాజు, అదే ప్రొడ్యూసర్ గారి పేరు కూడా రాజు.
ఓకే.
సినిమా మాత్రం దిల్ రాజు, దిల్ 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 ఇచ్చేసిన అందరికి దిల్ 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 super భయ.
Thank
సినిమా మాత్రం అందరు వెళ్ళి చూడాల్సిన సినిమా, బ్లాక్ బాస్టర్. ఈ మూడు సినిమాలలో బ్లాక్ బాస్టర్ అంటే సూపర్ సినిమా. మూడు సినిమాల కంటే బాగుంది, బాగుంది.
ఓకే.
అవి కూడా బాగున్నాయి, ఇది కూడా బాగుంది.
Okay.
Super cinema. ఒక పెళ్లి చేసుకున్న మొగోనికి ఇంట్లో వైఫ్ కానీ అటు లవర్ ఉన్నా కానీ విసిగించకుండా, మనిషిని విసుగు తెప్పియకుండా సూపర్ సూపర్ సూపర్గా చూపించిన భయ్య. ఇద్దరు సెట్ చేస్తాడు హీరో. సూపర్ ఎలిమెంట్స్ ఉన్నాయి సినిమాలో. స్క్రీన్ ప్లే మాత్రం చింపేసిండు. బీమ్స్ మ్యూజిక్ సూపర్ ఉన్నది. సినిమా మాత్రం వన్ సెవెంటీ ఫైవ్ డేస్ పక్కా ఆడుతుంది. ఇప్పటికి పది సార్లు సినిమాలు అన్నీ నచ్చినాయి అన్న, తగ్గేదే లేదు.
ఏం నచ్చింది అన్న సినిమాలో? ఏం నచ్చింది అన్న మీకు ఎలిమెంట్స్ అన్న?
ఏది అన్నీ ఉన్నాయి. సినిమా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు రెండు నిమిషాల బోర్ కూడా లేదు సినిమా.
ఓకే.
రెండు నిమిషాల బోర్ కూడా లేదు సినిమా. సూపర్ ఇట్లా నడుస్తుంది ట్రాక్. ఇట్లా మనం ఒక స్టేట్ పత్తాలు వేస్తే ఎట్లా వెళ్ళిపోతుంది కదలకుండా ట్రైన్, అట్లా తీసుకుపోయింది సినిమా.
Okay. ఓకే.
ఒక ట్రాక్ వేసిండు మొత్తం ఇట్లా రయ్యని వెళ్ళిపోతుంది ఇట్లా కామెడీలా.
ఓకే.
నీకు నీకు రెండు మూడు నెలల నుంచి ఉన్న ఫ్రస్ట్రేషన్ ఏదైనా ఉంటే మొత్తం మైండ్ మాత్రం ఫ్రెష్ అవుతుంది బా సినిమా చూస్తే.
ఓకే.
మైండ్ మాత్రం నవ్వి నవ్వి ఫ్రెష్ అయిపోతుంది సినిమా.
ఓకే. వెంకటేష్ గారి యాక్టింగ్ ఎలా ఉందన్న?
వెంకటేష్ గారి యాక్టింగ్ భయ్యా, అరవై ఐదు ఏళ్ళు ఉన్నా ఇరవై ఐదు ఏళ్ళ కుర్రోళ్ళు లెక్క కనబడ్డాడు.
అంతే.
అరవై ఐదు ఏళ్ళు ఉన్నా కానీ సూపర్ చూపించిండు వెంకటేష్ గారిని. యాక్టింగ్ మాత్రం చింపేసిండు వెంకటేష్ గారు.
ఓకే. సం
హీరోయిన్స్ ఇద్దరు తక్కువ ఎక్కువ లేకుండా సూపర్ చూపించిండు ఇద్దరిని.
ఓకే.
సూపర్కి న్యాయం, సినిమాకి మాత్రం సూపర్ న్యాయం చేశాడు.
సంక్రాంతికి విన్నర్ ఎవరు అంటారు?
సంక్రాంతి విన్నర్ వెంకటేష్ గారు పక్క పక్క.
ఓకే. తర్వాత తర్వాత ఓకే.
ఆయన పేరులోనే విక్టరీ ఉంది భయ్య. సినిమాలో వచ్చేసి వైడి రాజు క్యారెక్టర్ పేరు, నా పేరు వైరాజు, అదే ప్రొడ్యూసర్ గారి పేరు కూడా రాజు.
ఓకే.
సినిమా మాత్రం దిల్ రాజు, దిల్ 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 ఇచ్చేసిన అందరికి దిల్ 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 super భయ.
Thank
సినిమా మాత్రం అందరు వెళ్ళి చూడాల్సిన సినిమా, బ్లాక్ బాస్టర్. ఈ మూడు సినిమాలలో బ్లాక్ బాస్టర్ అంటే సూపర్ సినిమా. మూడు సినిమాల కంటే బాగుంది, బాగుంది.
ఓకే.
అవి కూడా బాగున్నాయి, ఇది కూడా బాగుంది.
Okay.
Super cinema.